రంగారెడ్డి జిల్లా మంచాల మండలం తాళ్ళపల్లిగూడెం గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నాం. బీఆర్ఎస్ పార్టీ మండల నాయకులు సాత్రి కృష్ణ గారు మనతో పాటు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం సార్.
మీరు తెలంగాణ ఉద్యమంలో ఉద్యమకారులుగా పనిచేశారు, ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీలో మండల స్థాయి నాయకులు కొనసాగుతున్నారు.
అవు
ఇప్పుడు ఎలాంటి పార్టీ బలోపేతం ఎలాంటి కృషి చేస్తున్నారు మీరు?
ఇప్పటికైతే మంచిగానే ఉంది మాకు. ఇప్పుడు తెలంగాణ వచ్చేసింది. ఇప్పుడు టీడీపీ వాళ్ళు కూడా మాకు సపోర్ట్ చేసి మా పార్టీలకు కూడా వచ్చేసారు వాళ్ళు. సీనియర్ నాయకులతో సహా వచ్చారు మా దగ్గరికి, మా దాంట్లో పార్టీలకి. ఇప్పటికైతే ఇక్కడ కీలకంగా అంటే బీఆర్ఎస్ పార్టీ ఉంది మెజార్టీ.
మీరు ఉద్యమ కాలంలో ఎలా ఉద్యమ పోరాటం ఏదైతే ఉందో, నీళ్లు నిధులు నియామకాలు, ఆ నియామకాల కోసం ప్రత్యేక రాష్ట్ర రాష్ట్ర ఉద్యమం ఉవ్వెత్తున ఎగిసిపడింది. మరి ఈ మూడు నెరవేరినాయి అంటారా?
ఇప్పటికైతే నెరవేరింది, వాటరు నెరవేరింది, కరెంటు చీకటి మధ్య తెలంగాణ వస్తే చీకటి మేము చీకటి చీకటి ఏర్పడుతుంది, చీకటిలో ఉంటుందని చెప్పి అంత అంతరంగా ఉంటుందని చెప్పారు. అట్లాంటిది ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇచ్చిండు కేసీఆర్. మిషన్ భగీరథ పుడికలు తీసిండు, ఇంటింటి వాటర్ ఇచ్చిండు, పింఛన్లు ఇచ్చిండు. ఇప్పుడు మనిషికి రెండు వేలు రెండు వందలు ఉంటే రెండు వేల రూపాయలు చేసిండు. అట్లా
ఇప్పుడు గత ప్రభుత్వ హయాంలో బీఆర్ఎస్ ప్రభుత్వాలు, మీ ప్రభుత్వమే అధికారంలో ఉన్నది, ఏదైతే ఉద్యమకారులకు, కళాకారులకు, అమరవీరులకు ఎలాంటి గౌరవం దక్కిందంటారు?
ఇప్పుడు కొంత కళాకారులకైతే కొంతమందికి కొలువులు వచ్చిండు. ఇప్పుడు నేను ఇప్పుడు వాళ్ళకు కళాకారులు ఉంటారు కదా, బరువు వాళ్ళకు కొలువు అంటే అందరికీ కాలేదు, కొంతమందికి అయినది. టెన్ పర్సెంట్లో వన్ పర్సెంట్ అయిందంటే నైన్ పర్సెంట్ కాలేదు. చాలామంది కూడా వెనకబడి ఉన్నారు ఉద్యమ కళాకారులు కూడా.
ఈ అమరవీరులకు ఎలాంటి గౌరవం దక్కిందంటారు? మధ్యదశ విషయం ఉద్యమంలో తొలి అమరుడు శ్రీకాంతాచారి, వాళ్ళ ఫ్యామిలీకి ఎలాంటి న్యాయం జరిగిందంటారు?
ఓ ఇప్పుడు ఆమెకు శ్రీకాంత్ చారికి వాళ్ళ మమ్మీకి ఇప్పుడు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చిండు. కాకపోతే ఏంటంటే ఆయన ఆయన స్ఫూర్తితో కూడా కొంచెం తెలంగాణకు బలం బలం అనేది చేకూరింది. ఆయనది కూడా ఒక చాలా ఉండే ఆయన ఆయన సరే అమరుడైండు ఆయన, ఆయన స్ఫూర్తి కూడా తెలంగాణకు చాలా తొలి దిశగా ఏర్పడింది.
ఉద్యమకారులకు ఎలాంటి న్యాయం జరిగిందంటారు?
ఉద్యమాలకు ఉద్యమకారులకు కొంతమంది న్యాయం జరిగింది, కొంతమంది జరగలేదు. ఎందుకంటే ఇప్పుడు అప్పుడు ఫస్ట్ పార్టీ కోసం ఉద్యమం కోసం పనిచేసిన వాళ్ళు చాలా వెనకబడి ఉన్నారు.
సార్? ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికార
ఫస్ట్ ఇప్పుడు టీడీపీ వాళ్ళు వచ్చినప్పుడు ఏంటంటే మంచిరెడ్డి కిషన్ రెడ్డి ఉన్నాడు. ఫస్ట్ ఫస్ట్ వాళ్ళను అసలు పట్టించుకోలేదు. మొదటి ఇప్పుడు ఉద్యమం కోసం పనిచేసిన వాళ్ళు అసలు వాళ్ళు ఏం పట్టించుకోలేదు. మాకు కూడా ఏం న్యాయం జరగలేదు ఎప్పటికీ. కాకపోతే ఏంటంటే తెలంగాణ రెండు వేల ఒకటి నుంచి పార్టీ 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 పట్టుకుని పనిచేస్తున్నాం కనుక అదే స్ఫూర్తితోని పార్టీకి కొనసాగిస్తున్నాం అంతే.
ఇప్పుడు ప్రస్తుత కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే తెలంగాణ కోసం ఉద్యమకారులకు కావచ్చు, అమరవీరులకు కావచ్చు, వీళ్ళకి న్యాయం చేస్తానది, ప్లాట్లు ఏదో ఇస్తానన్నది, మరి ఇది వచ్చినాయి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో?
ఇంకైతే ఊరికి రాలేదు.
వాళ్ళు ఏది అధికారం అంటే ఎలక్షన్ టైంలో ఇచ్చిన హామీ నెరవేరిందా?
వేరే వేరే ఏం నెరవేరింది సార్. కాకపోతే ఏంటంటే ఆరు గ్యారెంటీలు అన్నాడు. వాళ్ళు ఒకటి ఏంది లేడీస్కి ఒకటి ఉచిత బస్సు ఇచ్చిండు. సన్న బియ్యం అంటే పెట్టలేదు, ఇచ్చిండు, ఇస్తుండు జనాలకి. ఇప్పుడు పింఛన్లు నాలుగు నాలుగు రెండు వేలు నాలుగు వేలు చేస్తున్నాడు, లేదు. అదే కేసీఆర్ ఇచ్చిన రెండు వేలే ఇప్పుడు వరం లాంటిది. పెద్ద మనుషులు కేసీఆర్ అంటే వరం లాంటాడు, మాకు దేవుడు లాంటాడు అని చెప్పి ఆ పెద్ద మనుషులు ఇప్పుడు ఆయన్నే యాద్ చేస్తారు. ఇప్పుడైతే ఇప్పుడు రేవంత్ రెడ్డి ఆయన ఇస్తాడా ఇయ్యడా తెలియదు. ఇప్పటికీ ఆయన ఇప్పుడు ఇంచుమించు రెండు లక్షల చిల్లర అప్పు చేసిండు. అదే కే అదే కేసీఆర్ రెండు లక్షలు అప్పు చేసిండు అప్పు చేసిండు అంటే ఆయన పనులు ఉన్నాయి. ఇప్పుడు అసెంబ్లీ కట్టిండు, కాళేశ్వరం కట్టిండు, ఇది ఇప్పుడు అది గండి పోషమ్మ అనేది అంటారు కదా, రిజర్వాయర్ కట్టిండు.
రిజర్వాయర్.
ఇప్పుడు నల్గొండలో ఫ్లోరైడ్ ఉండే, ఫ్లోరైడ్ చాలా ఉండే, వికలాంగులు అప్పుడు అంతా కాళ్ళు చేతులు వంకర అవుతున్నాయి అని చెప్పి అక్కడ ఫ్లోరైడ్ చేసేసిండు, వాటర్ ఇచ్చిండు అక్కడ నల్గొండ ప్రజలకు. ఇంటింటికి వాటర్ ఇస్తున్నాడు. కరెంట్ ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇచ్చిండు, ఇస్తానాడు ఇచ్చిండు. ఆయన చేసిన వాగ్దానాలే నడుస్తున్నాయి తప్ప ఇప్పుడు కొత్తగా ప్రభుత్వం వచ్చింది ఏం చేసింది ఏం లేదు.
మీరు గత పదేళ్ల పాలనలో రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసిర్రు, మీరు అభివృద్ధి ఏం చేయలేదు, మొత్తం అప్పు రాష్ట్రాన్ని అప్పుల కుప్ప చేసిరని ఇప్పుడున్న అధికార కాంగ్రెస్ అంటుంది. మీరు ఏం చెప్తారు?
ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు అంటున్నారు, కేంద్రం ఏమంటుంది? కేంద్రము ఏం అప్పు చేయలేదు, అప్పు చేసినా కానీ అక్కడ పనులు చూపించిండు, అభివృద్ధి చేసి చూపించిండు. ఈయన రెండు లక్షలు చేసి కూడా అభివృద్ధి లేదు, ఒక రోడ్డు లేదు, రోడ్డు లేదు ఇప్పటికి. నిన్న మొన్న మధ్య లిక్కరు పది రూపాయలు పెంచిండు కోటర్, ఇంకా బస్ ఛార్జీ మాడళ్ళకేమో ఫ్రీ అన్నాడు, మగవాళ్ళకు పది రూపాయలు పెంచిండు. ఒక రూపాయి రెండు రూపాయలు అంటే అది ఎప్పుడే ఏ ప్రభుత్వం వచ్చినా కానీ అరవై పైసలు డెబ్బై పైసలు నలభై పైసలు పెంచింది. ఇప్పుడు ఏకదమ్మున పది రూపాయలు పెంచిండు.
గత బీఆర్ఎస్ పార్టీ మాజీ ఎమ్మెల్యే మంచిరెడ్డి కిషన్ రెడ్డి గారు ఎలాంటి అభివృద్ధి కొనసాగింది ఇక్కడ ఈ ఇబ్రహీంపట్నం నియోజకవర్గం?
చాలా చేసిండు పని. మాకు తాళగూడెంలో ఇంచుమించు ఐదు కోట్లు ఆరు కోట్ల పని చేసిండు.
మాజీ ఎమ్మెల్యే ఓటమి
అంటే సీసీ సీసీలు ఆయన వేసిండు, మొత్తం డ్రైనేజీలు ఆయన వేసిండు, మొత్తం ఆయన వేసిండు.
మాజీ ఎమ్మెల్యే ఓటమి కారణం ఏంది?
ఈ ఓటం కారణం అంటే ప్రజలు నాడు మనం ఏంటంటే ఆయన మూడేళ్ళు మూడేళ్ళు దాకా మూడేళ్ళు గెలిచిండు. కొంచెం కూడా జనం కూడా అర్థం చేసుకుని జనం కూడా ఏంటంటే సరే ఒక్క ఒక్క కట్టినలుగా కట్టి కట్ట పెడితే అట్లా పట్ట పట్టాభిషేకం అని చెప్పి ఒకసారి ఏంటంటే ఇప్పుడు ఏందో మార్పు మార్పు అన్నారు చూడు, అదేదో కోరుకున్నారు. అది జనాలకు కూడా అర్థమైంది. ఇప్పుడు మార్పు అంటే ఎట్లుంటుంది, మార్పు కాకముందుకు ఎట్లున్నది.
ఇప్పుడు ఈ మల్రెడ్డి రంగారెడ్డి గారి ఆధ్వర్యంలో ఎలాంటి అభివృద్ధి జరుగుతుంది ప్రస్తుత ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో?
ఇప్పటికైతే మాకేం పనులు రాలేదు.
ప్రజలకు అందుబాటులో ఉంటున్నాడా?
ఈ ప్రజలకంటే ఇప్పుడైతే ఏడు ఒకసారి ఒకసారి రెండుసార్లు వచ్చిండు అంతే. ఏది పింఛన్లు మొన్న మా గ్రామ పంచాయతీ ఒక ఆరు నెలల కింద వచ్చిండు, పింఛన్ పింఛన్లు పింఛన్లు అన్నాడు. ఆ జనాలు అడిగారు, అయ్యా మీరు పింఛన్లు ఇస్తున్నారు ఏమైందంటే ఇప్పుడు ఆ వెబ్సైటే ఓపెన్ కాలేదు. ఇప్పుడు పాత పాత పింఛన్లే కొనసాగుతున్నాయి, కొత్త పింఛన్ ఇప్పటి వరకు కూడా కాలేదు. ఇప్పుడు రెండేళ్ళ పాలన జరిగిపోతుంది. రెండేళ్ళ రెండేళ్ళ రెండు వందల రెండు ఇరవై రెండు సంవత్సరం ఇరవై రెండు నెలలు మొన్న ఇరవై మూడు నెలలు నడుస్తుంది. ఇప్పటికైతే ఏం పనులు కాలేదు.
సో ఎస్సీ వర్గీకరణ ద్వారా ఏదైతే ఎస్సీ వర్గీకరణ ఏదైతే వెనుకబడిన కులాలు ఉన్నాయో ఆ వర్గీకరణ ద్వారా వాళ్ళకు లబ్ధి జరుగుతుందంటారా, న్యాయం జరిగిందంటారా, ముప్పై ఏళ్ళ కాలం నెరవేరిందంటారా?
ఇప్పుడైతే ఏం కాలేదు, ఎస్సీలకు ఏం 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 లబ్ధి ఏం కాలేదు.
ఇటీవల ప్రభుత్వం ప్రకటించింది ఎస్సీ రిజర్వేషన్ అయింది కదా, ఎస్సీ వర్గీకరణ వర్గీకరణ ద్వారా ఫలాలు దక్కే అవకాశం ఉందంటారా?
ఓ ఇక ఉందంటే ఇప్పుడు ఎస్సీ రిజర్వ్ కోట ఇప్పుడు సర్పంచ్ ఎస్సీ అన్న అంటుండు, మహిళ అంటుండు. మళ్ళీ ఏది బీసీ నలభై రెండు శాతం అని బీసీ రిజర్వేషన్ వాళ్ళు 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 కొద్దిగా కొట్లాడుతున్నారు. దానివల్ల ఇప్పుడు ఏంది కోర్టు కోర్టు దాకపోతే కోర్టులో కూడా ఏం వాళ్ళు డిక్లేర్ చేయలేదు కరెక్ట్గా. మళ్ళీ ఇప్పుడు ఏమంటుండు అదే రేవంత్ రెడ్డి ఏమంటున్నాడు ఇప్పుడు పాత పద్ధతి పాత పాత పద్ధతులు నడిపేయాలన్నా లేకపోతే ఇప్పుడు ఉన్న ఇప్పుడు ఎస్సీ రిజర్వ్ కోట కేటాయించింది కదా దా దాన్ని అమలు చేయాలని ఇప్పుడు ఆలోచనలో పడ్డాడు ఆయన. అదే ఎలక్షన్లు పెడతాడా పెట్టాడా ఇంక తెలియదు. ఇంకా అది
సరే, గ్రామంలో కుక్కల బెడద కోతుల బెడద బాగుందంటున్నారు ప్రజలు, బాగా ఇబ్బంది,
కుక్కలో పెడతా కోతలో పెడితే మాకైతే ఏం లేదు పెద్దగా.
కుక్కల బెడద బాగుందంటున్నారు.
కుక్కలో పెడుతుంది ఎక్కడైనా మస్తుగా అయినా కుక్కలు మస్తు కుక్కలు
ఇప్పుడు గ్రామంలో సర్పంచ్ లేక చాలా పారిశుద్ధ సమస్యల కాంచి ఈ చాలా సమస్యలు ఉన్నాయంటున్నారు.
ఎక్క ఎక్కడ లేదు, నీట్ నీట్నెస్సే లేదు. అదే కేసీఆర్ ఉన్నప్పుడు ఏమన్నా చెట్లు గిట్ల పాతిళ్ళు నాకు దాన్ని సాఫ్ చేసుడు, చెట్లు ఉంటే సాఫ్ చేయించుడు, దోమల బెడత ఏది లేకుండా చేసి అప్పుడు వారానికి రెండు వారాలకు మందు కొట్టేది దోమలకు.
ఇప్పుడు బస్సు సౌకర్యం ఉందా మరి మీకు?
బస్సు వస్తుంది
బస్సు వస్తుంది అంటే ఎన్ని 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 టైపు ఎన్ని ట్రిప్పులు వేస్తారు రోజు?
పొద్దుగల ఫస్ట్ బస్సు వస్తుంది, పది గంటలకు వస్తుంది, మళ్ళీ మధ్యాహ్నం వస్తుంది మూడు గంటలకు, సాయంత్రం అదొకటి. ఇంకోటి మండలం నుంచి కూడా ఒకటి వస్తుంది.
ఈ బెల్ట్ షాపుల వల్ల కూడా ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. బెల్ట్ షాపుల వల్ల తాగుడు బానిస ఎన్నో కుటుంబాలు ఆగమవుతున్నాయి. ప్రభుత్వాలు ఎలక్షన్ల ముందు నియంత్రిస్తుంటూ వచ్చిన తర్వాత అదే ఆదాయ వనరుగా మారుతుంది. నియంత్రణ జరగాలని ఒక సీనియర్ నాయకుడు ఏం చెప్తారు మీరు?
ఇప్పుడు దాన్ని అరికట్టాలంటే ప్రజలతో ప్రజలతో ఉంటుంది మీకు. మనం ఏకదమ్ ఒక్కరు చేయలేం కదా. బెల్ట్ షాపులు వద్దని చెప్తాం, తాగ తాగ జనాలు ఆగమవుతారు, మనకి తాగితే జనం ఆగమవుతుందని చెప్పి అందరికీ తెలుసు. కాకపోతే ఒక్కరు పోయి మనం ఏం అడుగుతామని పబ్లిక్ పబ్లిక్తో రస రెవల్యూషన్ రావాలి. పబ్లిక్లో రెవల్యూషన్ వస్తే ఏమవుతుందంటే అరే ఏమో పలానాకి ఇట్లా అన్యాయం జరిగిందిరా బాబు, బంద్ చేస్తే మనకు అందరికి మంచిగా ఉంటుంది అని చెప్పి పబ్లిషన్ పబ్లిక్లో రెవల్యూషన్ వస్తే మనం దాన్ని ఏం అరికట్టడానికి అవుతుంది.
సరే, ఈ మండల నాయకునిగా తృప్తిగా ఉన్నారా మరి ఏమైనా పదవులు ఆశిస్తున్నారా?
ఇప్పటికైతే నేను పార్టీ బీఆర్ఎస్ పార్టీ పెట్టేస్తుంది, అలా అదే మండలంలో ఉన్నా. ఇప్పటికైతే జిల్లా లెవెల్లో పోలేదు, ఇప్పుడు రాష్ట్ర లెవెల్లో ఏం తీసుకోలేదు మమ్మల్ని, అదే మండల లెవెల్లో కొనసాగుతుంది.
మరి అధిష్టానం గుర్తించి మీకు గ్రామ స్థాయిలో అవకాశం ఇస్తే పోటీ చేస్తారా?
ఇక అది గుర్తిస్తే చేస్తాం.
మరి ఎలాంటి ప్రణాళిక ఉంది మీ దగ్గర ఈ గ్రామ అభివృద్ధికి?
ఇక గ్రామాభివృద్ధి ఏముంది సార్, ఏం లేదు ఇప్పుడు, ఇప్పుడైతే ఏం లేవు.
మీరు ఎలాంటి ప్రణాళిక ఉంది మీ దగ్గర అభివృద్ధి చేయడానికి? మీరు ఒకవేళ రేపు పోటీ చేసి గెలు చేస్తా అంటున్నారు కదా
ఇప్పటికైతే మేమైతే జనం లోపల మంచిగానే ఉన్నాం. ఎందుకంటే పంచాయతీల సమస్య కానీ, ఏదైనా భూమి సమస్యనే కానీ, ఏదైనా ప్రాబ్లం ఉంటే పోతాం, మాట్లాడతాం, సాల్వ్ చేస్తాం.
సార్.
ఇప్పటికైతే
ఈ ఓటు అంటే పవిత్రమైనది. ఆ ఓటుని మద్యానికో మనకో అమ్ముకో ఏ ఎలక్షన్ చూసినా కూడా అలాంటి అలాంటి సంస్కృతి పోవాలంటే ఓటర్లో ప్రజల్లో ఎలాంటి చైతన్యం రావాలంటారు, లేదా పార్టీలలో ఎలాంటి మార్పు రావాలంటారు?
ఇక అది మనం ఏం చేయలేం సార్. అది పార్టీలలో అది మామూలు కామన్ నడుస్తూనే ఉంది, దాన్ని ఎవరు అరికడతాడు? మధ్య జనం మొత్తం ఇప్పుడు ఏంటంటే బానిస అయిపోయింది. ఇప్పుడు మనం ఎంతోమంది అంటారు ఓటు అమ్ముకుంటే మన ఆయుధం మన ఆయుధం ఓటు, ఆ ఓటు అమ్ముకున్నాం అనుకో ఐదేళ్ళు మనం దానికి బానిస కావాల్సింది ఓటు అమ్ముకుంటే. ఒకవేళ ఓటు అమ్ముకోకపోతే అందరు ఐక్యత ప్రజాస్వామ్యం కోరుకోవాల్సింది. ప్రజలు ఏంటంటే మనం మనం పేదోని గెలిపించుకొని మనం అభివృద్ధి చేసుకోవాలి, మనం డెవలప్ చేసుకోవాలంటే అది కొనసాగుతుంది. ఇప్పుడు పేదోని పేదోని ఓటేయాలంటే ఓటేస్తాడు, డబ్బుతో పని నడుస్తుంది.
సార్, మీకు సాత్రి కృష్ణ కానీ బీఆర్ఎస్ పార్టీకి ఓటేయాలంటే మీ గ్రామ ప్రజలకు ఓటర్లకు ఏం చెప్తారు? మీరు ఏం చూసి వేయాలంటారు?
ఏం చేయాలంటే మంచితనం అంతే కదా, మంచితనమే. ఇప్పుడు మేము అందుకే జనం లోపల అయితే ఇప్పటికైతే ఏంటంటే మార్పు అయితే మనకు పెద్ద ఏముండదు. ఏంటంటే పోయినా ఏ సమస్యను వస్తాడని ఒక ఆలోచన జనం లోపల ఉన్నది.
ఇప్పుడు స్థానికంగా అందుబాటులో ఉంటారా మీరు?
ఎప్పుడు ఉంటాం, స్థానికంగానే ఉంటాం ఎప్పుడైనా.
Okay sir, thank you sir. చూస్తూనే ఉండండి మీ Telugu TV.